హాయ్ అండి, నా పేరు Gopala krushna. మీరు చూస్తున్నది జీకే అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. మేము ఇప్పుడు ఈరోజు నెమలికల్లో లక్ష్మణ గారి పొలంలో ఉన్నాము. ఇప్పుడు ఆయన రాధా కొట్టినాడు. రాధా కొట్టినాక రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి చూడండి, ఆయన మాటలో చూడండి. చెప్పండి అన్న, రాధా ఎట్లా పనిచేసింది మీకు ఇది?
బాగా పనిచేసింది సార్.
అది ఇంతకుముందు ఎట్లా ఉంది, రాధా కొట్టినాక?
బాగా వచ్చింది సార్. పిలుకలు, కొమ్ములు, లాకులు
అదే ఏమో ముడత లేదంటే పురుగు గ్రోత్, కాపు ఎట్లా దిగింది ఒకటి చెప్పండి బాగా ఒకసారి మా రైతులకి.
అన్ని రకాలుగా బాగా పనిచేసింది. లేదు సార్, ఎవరైనా కొట్టుకునొచ్చు.
అదే అంతే, దానికోసమేనా అంటే ఒకసారి మీరు ఎట్లా ఎన్ని రోజులు కొట్టి అని.
లేదు సార్, దీన్ని కొట్టినాక 8-10 రోజుల వరకు ఏం కొట్టాల్సిన పని లేదు.
ఏం కొట్టలేరనా? ఎన్ని ఎకరాలు వేస్తారన్నా మీరు మిరప ఏట?
ఆట ఎకరన్నర, ఎకరన్నర కనుక్కోను.
ఎకరన్నర. ఇది మీరు చూసిన మందుల్లో ఇది ఎట్లుంది ఒకటి మీకు బాగుందన్న?
బాగుంది, బాగుంది, బాగుంది.
సరే సరే, అది ఒకసారి కనుక్కుందామని వచ్చినాం అంతే మీకోసం.
లేదు, బాగుంది, బాగా పనిచేసింది.
ఏకర్స్ క్రాప్ కేర్ది రాధ అనేది చెప్తున్నారు ఎవరికైనా మీరు?
ఏ చెప్పినాను సార్, ఒక 4, 5, 6 మందికి చెప్పినాను నేను. తెచ్చి కొట్టినారు కూడా.
అదే అదే ఇదే రాధా చూడండి, ఏకర్స్ క్రాప్ కేర్ వారిది రాధా, మంచి పనితనం. దీనికోసం ఇది పై ముడత, కింద ముడత, పచ్చ పురుగు, లద్దె పురుగు ప్లస్ గ్రోత్ వస్తుంది, కాపు సెట్ అవుతుంది. ఎకరానికి 1200-1300 వస్తుంది. ఇది ఆదోని కమ్మల్ దిన్నార్ నాగరాజ్ అంగడిలో దొరుకుతుంది.